Breaking news. Annapurna లాంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అడుక్కునే స్థితికి తీసుకొచ్చింది బాబు కూటమి ప్రభుత్వమే అని వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి Karumuri Venkat Reddy ఆరోపిస్తా ఉన్నారు. అయితే బాబు అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం పంతొమ్మిది నెలల్లో మూడు లక్షల కోట్ల అప్పును ఏపీ రాష్ట్ర ప్రభుత్వానికి తీసుకొచ్చారని చెప్పేసి ఆయన చెబుతా ఉన్నారు. దీనికి సంబంధించిన పూర్తి లెక్కలను కూడా ఆయన బయట పెడతా ఉన్నారు. మొత్తం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో భాగంగా దాదాపు డెబ్బై ఒక వేల పైచిలుకు కోట్ల రూపాయలను అయితే ఆయన అప్పుగా తీసుకొచ్చారని చెప్పేసి ఆరోపిస్తూ ఉన్నారు. అంతేకాకుండా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నవంబర్ వరకు కాగు గణాంకాల ప్రకారం డెబ్బై ఏడు వేల నలభై కోట్ల రూపాయలను అప్పుగా తీసుకొచ్చారని చెప్తా ఉన్నారు. ఇక డిసెంబర్ నెలలోనే రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నెలలోనే డిసెంబర్ రెండు తారీఖున మూడు మూడు వేల కోట్లు తీసుకొని వస్తే డిసెంబర్ ఇరవై తారీఖున నాలుగు వేల కోట్లు, మొత్తం డిసెంబర్ నెలలోనే ఏడు వేల కోట్ల రూపాయలను అప్పుగా తీసుకొచ్చారని చెప్పేసి బాబు ప్రభుత్వం పైన అయితే ఆయన ఆరోపణలు చేస్తూ ఉన్నారు. Chandrababu నాయుడు గారు వస్తే సంపద సృష్టిస్తారు, సంపద సృష్టి అనే పేరు మీద ఆయన ఆ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. కానీ ఆయన గెలిచిన తర్వాత సంపద సృష్టి పక్కన పెడితే ఆయన తీసుకొచ్చేది అప్పులు తప్ప ఏమీ లేదని, మొత్తం రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చేస్తున్నారని చెప్పేసి వెంకటరెడ్డి అయితే ఆరోపిస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు మొత్తం అప్పులతో కూరుకుపోయింది. గతంలో వైఎస్ఆర్సీపీ చేసిన మొత్తం అప్పుల కన్నా కేవలం ఈ పంతొమ్మిది నెలలోనే బాబు ప్రభుత్వం చేసిన అప్పులు ఎక్కువ అని చెప్పేసి ఆయన ఆరోపిస్తూ ఉన్నారు. మొత్తం మీద ఇలాగే కొనసాగితే ఇక ఆ ఏపీ మొత్తం అప్పుల కుప్పగా మారిపోతుందని, ఏపీ ప్రజలపై ఒక్కొక్కరిపై దాదాపు లక్షల వేల ఆ లక్షల లక్షల అప్పు భారంగా మారబోతుందని చెప్పేసి ఆయన ఆరోపిస్తూ ఉన్నారు. అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, ఇక రాష్ట్రం మొత్తం అప్పుల పాలే అన్నట్లయితే ఆయన చిట్టాలు కూడా ఆ పూసగుచ్చినట్టు ఆయన చెబుతా ఉన్నారు. మొత్తం మీద బాబు కూటమి ప్రభుత్వంపై ఆయన ఆరోపణలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అయితే వైఎస్ఆర్ అధికార ప్రతినిధి Karumuri Venkat Reddy అప్పులపై అప్పులు తీసుకొస్తున్న బాబు ప్రభుత్వంపై ఏ విధంగా లెక్కలు చెప్తున్నా అనేది Volga Times స్క్రీన్పై చూడవచ్చు.
ఇక్కడ క్లియర్గా అక్షరాల మూడు లక్షల కోట్లు పంతొమ్మిది నెలల కాలంలో. ఎస్, మీరు వింటున్నది షాకింగ్ ఫిగర్. మూడు లక్షల కోట్ల రూపాయలు ఒక రాష్ట్ర ప్రభుత్వం పంతొమ్మిది నెలల కాలంలో సృష్టించినటువంటి సంపద కాదు, తెచ్చినటువంటి అప్పులు.
Chandrababu నాయుడు గారు ఆయనకున్నటువంటి రాజకీయ అనుభవాన్ని అంతా ఉపయోగించి నలభై ఐదేళ్ల రాజకీయ అనుభవాన్ని నాలుగోసారి ముఖ్యమంత్రిగా తన అనుభవాన్ని అంతా ఉపయోగించి సంపద సృష్టిస్తాడేమో అనుకున్నారు అందరూ. కానీ అప్పుల్ని ఎలా తీసుకోవాలనే దానికి ఒక కొత్త అర్థాన్ని తీసుకొని వచ్చి అప్పుల సృష్టి చేశాడని చెప్పాలి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ని అప్పుల కుప్పగా, అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్ని అడుక్కునేటానికి అడుక్కునే స్థాయికి తీసుకుని వెళ్ళాడు Chandrababu నాయుడు గారు. అక్షరాల పంతొమ్మిది నెలల కాలంలో మూడు లక్షల కోట్ల రూపాయలు. ఎలా అనుకుంటున్నారా? రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగవ తారీఖున ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ఆ వచ్చినప్పటి నుంచి ఆ ఫైనాన్షియల్ ఇయర్లో వీళ్లు చేసినటువంటి బడ్జెట్ అప్పులు ఎనభై ఒక్క వేల ఐదు వందల తొంభై ఏడు కోట్లు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నవంబర్ వరకు కాగ్ గణాంకాల ప్రకారం వీళ్ళు చేసిన అప్పు డెబ్బై ఏడు వేల నలభై కోట్లు. మొన్న డిసెంబర్ రెండవ తారీఖున ఆర్బీఐకి ద్వారా Chandrababu నాయుడు గారు పరిగెత్తి మరీ తెచ్చిన అప్పు మూడు వేల కోట్లు. మళ్లీ డిసెంబర్ ముప్పైవ తారీఖున ఆర్బీఐ దగ్గరికి వెళ్లి పరిగెత్తుకుని వేలంలో తెచ్చుకున్న అప్పులు నాలుగు వేల కోట్లు. జనవరి ఆరవ తారీఖున ఆరు వేల ఐదు వందల కోట్లు. మొత్తంగా Chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చిన ఈ పంతొమ్మిది నెలల కాలంలో బడ్జెట్ అప్పులు ఒక లక్ష డెబ్బై రెండు వేల నూట ముప్పై ఏడు కోట్లు. ఈ బడ్జెట్ అప్పులు కాకుండా కార్పొరేషన్ల ద్వారా పౌర పౌర సరఫరాల సంస్థ దగ్గర ఏడు వేల కోట్లు, మార్క్ఫెడ్ దగ్గర పంతొమ్మిది వేల తొమ్మిది వందల కోట్లు, ఏపీఎండిసి ద్వారా తొమ్మిది వేల కోట్లు, ఏపీ పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా ఆరు వేల ఏడు వందల పది కోట్లు, బ్యాంకుల నుంచి విద్యుత్ సంస్థల అప్పులు పదకొండు వందల యాభై కోట్లు, ఏపీ విమానాల అభివృద్ధి కార్పొరేషన్ పేరిట వెయ్యి కోట్లు, ఏపీ జలజీవన్ మిషన్ కార్పొరేషన్ ద్వారా పదివేల కోట్లు, ఏపీ ఐఐసిసి ద్వారా ఎనిమిది వేల ఐదు వందల కోట్లు, ఏపీ ఎస్పీడీసీఎల్, ఏపీ సిపిడిసిఎల్ ద్వారా ఐదు వేల నాలుగు వందల డెబ్బై మూడు కోట్లు, నాబార్డ్ నుంచి డిస్కమ్స్ ద్వారా మూడు వేల ఏడు వందల అరవై రెండు కోట్లు, ఎస్బీఐ ద్వారా ఏపీ పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి రెండు వేల కోట్లు, ఆంధ్రప్రదేశ్ బెవరేజ్ కార్పొరేషన్ బాండ్ల ద్వారా ఐదు వేల ఏడు వందల యాభై కోట్లు. అంటే మొత్తంగా Chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చినాక కార్పొరేషన్ల ద్వారా చేసినటువంటి అప్పు ఎనభై వేల రెండు వందల నలభై ఎనభై వేల రెండు వందల నలభై ఐదు కోట్లు. ఇవి కాకుండా అమరావతి పేరుతో ప్రపంచ బ్యాంకు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు నుంచి పదిహేను వేల కోట్లు, హడ్కో నుంచి పదకొండు వేల కోట్లు, జర్మనీకి చెందిన కేఎఫ్డబ్ల్యూ సంస్థ నుంచి ఐదు వేల కోట్లు, ఏదైతే ఎన్ఏబిఎఫ్డి నుంచి ఏడు వేల ఐదు వందల కోట్లు, ఏపీపీఎఫ్సిఎల్ నుంచి పదిహేను వందల కోట్లు, నాబార్డ్ నుంచి ఏడు వేల మూడు వందల ఎనభై కోట్లు ఏడు వేల మూడు వందల ఎనభై ఏడు కోట్లు. మొత్తంగా అమరావతి అప్పులు పంతొమ్మిది నెలల కాలంలో నలభై ఏడు వేల మూడు వందల ఎనభై ఏడు కోట్లు. ఏదైతే Chandrababu నాయుడు గారు బడ్జెట్ లోపల చేసిన అప్పులు ఈ పంతొమ్మిది నెలల కాలంలో ఒక లక్ష డెబ్బై రెండు వేల నూట ముప్పై ఏడు కోట్లు, బడ్జెట్ బయట కార్పొరేషన్ ద్వారా ఎనభై వేల రెండు వందల నలభై ఐదు కోట్లు, అమరావతి అప్పులు నలభై ఏడు వేల మూడు వందల ఎనభై మూడు వందల ఎనభై ఏడు కోట్లు. అంటే మొత్తంగా మొన్న జూన్ ఆరవ తారీఖు వరకు రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఆరు జూన్ ఆరు వరకు పంతొమ్మిది నెలల కాలంలో రెండు లక్షల తొంభై తొమ్మిది వేల ఏడు వందల అరవై తొమ్మిది కోట్లు, అంటే మూడు లక్షల కోట్ల రూపాయల అప్పు. అంటే నెలకి పదిహేను వేల ఏడు వందల డెబ్బై ఏడు కోట్లు అప్పు చేస్తా ఉన్నాడు. ఒక రోజుకి Chandrababu నాయుడు గారు చేస్తున్న అప్పు ఐదు వందల ఇరవై ఐదు కోట్ల తొంభై ఒక్క లక్షలు, అంటే దాదాపుగా ఐదు వందల ఇరవై ఆరు కోట్లు. గంటకి ఇరవై ఒక్క కోట్ల తొంభై ఒక్క లక్షలు, అంటే ఇరవై రెండు కోట్లు గంటకి Chandrababu నాయుడు గారు అప్పులు చేస్తున్నారు. ఏం చేశారు గంటకి ఇరవై రెండు కోట్లు, రోజుకి ఐదు వందల ఇరవై ఆరు కోట్లు అప్పులు చేసి అంటే స్పెషల్ ఫ్లైట్లో తిరగటానికి, లేదంటే రామోజీరావు చచ్చిపోయాడు కాబట్టి ఆయన సంస్మరణ సభకు ఒక పది కోట్లు, Chandrababu నాయుడు గారి భార్య భువనేశ్వర్ అటెండ్ అయిన ఆ సభకు ఒక ఏడు కోట్లు, Chandrababu నాయుడు గారి ఇంటికి మరమ్మతులకు మూడున్నర కోట్లు, ఆ ఇంటి దగ్గరికి వెళ్ళే డిజైనింగ్ లైట్లు ఆ దారిలో ఒక డిజైనింగ్ పోల్స్ కోసం ఒక ఐదున్నర కోట్లు, సిద్ధార్థ లూథ్రాకి నెలకు దాదాపుగా తొంభై లక్షల నుంచి కోటి రూపాయలు, ఏదైతే కన్సల్టెంట్లు ముప్పై వేల మంది పెట్టి దానికి వందల కోట్లు శాలరీలు, ఏదైతే వీళ్ళ ప్రచారానికి ఏడాదికి ఏడు వందల కోట్లు, ఏడు వందల కోట్లు టీవీ యాడ్లు, పేపర్ యాడ్లు, వీళ్ళ పబ్లిసిటీ ఖర్చు. ఇలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదైతే మూడు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి దుబారా చేసి, ఏదైతే లేదా వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళకి అమరావతిలో రోడ్డు వేయడానికి అరవై కోట్లు, ఎనభై కోట్లు, కిలోమీటర్కి నూట ఎనభై కోట్లు, అడ్డగోలుగా వంద వందల కోట్ల కాంట్రాక్ట్ని వేల కోట్లకి ఇచ్చేసి ఏదైతే మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి వెనక్కి తీసుకొని దోచుకునే కార్యక్రమం ఈ చేస్తున్నారు తప్ప రాష్ట్రంలో ఒక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం లేదు. వీళ్ళకి ఒక మెడికల్ కాలేజ్ కట్టడానికి డబ్బులు లేవు, కానీ రోజుకి ఐదు వందల ఇరవై ఐదు కోట్లు అప్పు చేస్తారు. అదే ఒక రోజు ఆ ఐదు వందల కోట్లతో అప్పుతో మెడికల్ కాలేజ్ కట్టొచ్చు, కానీ వీళ్ళ దగ్గర డబ్బులు లేవంటారు. కానీ మూడు లక్షల కోట్లు అప్పులు చేసి ఏం చేశారనేది ఇక్కడ క్లియర్గా ఎంత దోపిడీ జరుగుతుందనేది క్లియర్గా కనపడతా ఉంది.